హాయ్ గైస్, మామూలుగా అయితే అందరూ గణేష్ ఫెస్టివల్ రాగానే పెద్ద పెద్ద గణేష్ విగ్రహాల దగ్గరికి వెళ్ళి దానిలో ఎక్స్ప్లోర్ చేస్తుంటారు. కానీ ఇవాళ మన వీడియోలో కాస్త డిఫరెంట్గా ధూల్పేటలో అతి పెద్ద గణేష్ విగ్రహాలు రెడీ చేస్తారని అందరికీ తెలిసిందే. కానీ మనకు అదే ప్లేస్లో చాలా క్యూట్ అండ్ చిన్న గణేష్ విగ్రహాలు కూడా రెడీ చేస్తారు. అది మీలో ఎంతమందికి తెలుసు? తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇవాళ అయితే మనం ఆ క్యూట్ గణేష్ విగ్రహాలను ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hi hello guys, welcome back to our channel Mani the rider. ఇవాళ మనం ఎక్స్ప్లోర్ చేయబోయే ప్లేస్లో వచ్చేసి ఇక్కడ మనకు గణేష్ విగ్రహాలు ఇంచెస్ నుంచి స్టార్ట్ అయ్యి 12 ఫీట్ దాకా అయితే ఉంటుంది. 12 ఫీటే హైయెస్ట్. ఇక్కడ బయట మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి గణేష్ హైయెస్ట్ హైట్ ఉన్న గణేష్ విగ్రహాలు. వీటిని బయట పెట్టారు. ఇంకొన్ని లోపల కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇంకో విషయం ఏంటంటే మీరు ఇక్కడ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఏ గణేష్ ఐడియా ఎలా నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఒకవేళ గణేష్ ఐడియాలను బుక్ చేసుకోవాలనుకుంటే నేను కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. మీరు ఎలా బుక్ చేసుకోవాలనేది కూడా వీడియో లాస్ట్లో చెప్తా, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఈ గణేష్ విగ్రహం హైట్ వచ్చేసి 6.5 ఫీట్. ఈ గణేష్ విగ్రహం అయితే బుక్ అయిపోయింది. ఇంకా ఈ గణేష్ ఐడియల్ చూడండి, వెనకాల మాంకాళ అమ్మవారు అదే ఒక సింహం మీద కూర్చున్నట్టు ఉంటుంది. ఈ గణేష్ ఐడియల్ హైట్ వచ్చేసి 6 ఫీట్ అలా ఉంటది. ఈ గణేష్ ఐడియల్ కూడా బుక్ అయిపోయింది. ఇంకా ఈ గణేష్ విగ్రహం హైట్ వచ్చేసి 6 ఫీట్, నాలుగు చేతులతో ఒక పీట మీద కూర్చున్నట్లు ఉంటుంది. ఇంకా దాని పక్కనే మనం చూసుకుంటే 5.5 ఫీట్ గణేష్ విగ్రహం. ఇంకా ఈ గణేష్ విగ్రహం వచ్చేసి కాస్త డిఫరెంట్ అండ్ యూనిక్ గా ఉంది. చూడండి, పాలరాయి ఎలా ఉంటుందో ఆ టైప్ లో ఉంది. హైట్ వచ్చేసి 5 ఫీట్ అలా ఉంటది. ఇంకా ఈ గణేష్ విగ్రహం చూడండి, మనకు చూడడానికి ముంబై స్టైల్లో ఉంటది. ఇది వచ్చేసి 11 ఫీట్ అలా ఉంటది. ఇది one of biggest Ganesh idol in the store. ఇంకా మీరు ఏ గణేష్ విగ్రహం అన్నా పర్చేస్ చేయాలనుకుంటే ఫస్ట్ ఆ గణేష్ విగ్రహాన్ని మొత్తం పూర్తి చూడండి. ఎందుకంటే ఆ గణేష్ విగ్రహానికి ఏదైనా ట్యాగ్ ఉంది అనేసి. ఒకవేళ మీరు చూసిన ఆ గణేష్ విగ్రహానికి ట్యాగ్ ఉందనుకో, ఇందాక నేను చూపించాగా వీడియోస్లో ట్యాగ్స్, అలా ట్యాగ్స్ ఉంటే ఆ గణేష్ విగ్రహాలు ఆల్రెడీ పర్చేస్ అయిపోయినట్లు, దాన్ని ఎవరో బుక్ చేసుకున్నట్లు. మీరు ఆ గణేష్ విగ్రహాన్ని కాకుండా మామూలుగా ట్యాగ్స్ లేకుండా ఉంటాయి కదా, అలాంటి గణేష్ విగ్రహాన్ని చూస్ చేసుకోండి. ఎందుకంటే అవి ఇంకా బుక్ అయిపోయిండవు, వాటిని మీరైతే పర్చేస్ చేసే అవకాశం ఉంటుంది. అది కూడా వీలైనంత త్వరగా స్టోర్కి వెళ్తేనే. మ్యాక్సిమం స్టోర్కి రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే స్టోర్కి వస్తే మీరు చాలా గణేష్ విగ్రహాలను చూడొచ్చు, పైగా మీరు లైవ్లో చూడొచ్చు. అలాగే ఇక్కడ అన్న వాళ్ళు ఉంటారు, మీకు ఏ విగ్రహం నచ్చిందో దాన్ని చూపించి ప్రైస్ అడిగి దాన్ని అయితే మీరు బుకింగ్ చేసుకోవచ్చు. ఇంకా అలాగే కొంతమంది కామెంట్ చేసేది ఏంటంటే, నువ్వు గణేష్ విగ్రహాలు చెప్తున్నావు, దాని యొక్క హైట్ కూడా చెప్తున్నావు, కానీ ప్రైజెస్ చెప్పలేదని. కొన్ని స్టోర్స్లో అయితే ప్రైజెస్ చెప్తారు భయ్య. కొన్ని స్టోర్స్లో అన్న వాళ్ళు ఏం చేస్తారంటే, మనం ముందే ప్రైస్ చెప్తే వాళ్ళు ఇంట్రెస్ట్ రాదు రావడానికి, పైగా ఇంత డబ్బులు అనుకొని రారని చెప్పారు. మీరు డైరెక్ట్ స్టోర్ వస్తే కొద్దిగా నెగోషియేట్ చేసి తక్కువలో తీసుకునే అవకాశం ఉంటుంది. అందుకే మేము ప్రైజెస్ రివీల్ చేయం, హైట్స్ ఒకటి చెప్తామని చెప్పారు. దానివల్ల మనం కూడా ప్రైజెస్ అడగల, అన్న వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అనేసి. ఇంకోటి మీరు బాగా అబ్జర్వ్ చేసినారంటే భారీ గణేష్ విగ్రహాల కన్నా ఈ చిన్న గణేష్ విగ్రహాలే చూడడానికి క్యూట్ అండ్ యూనిక్గా ఉంటాయి. పైగా వీటి ఫినిషింగ్ కూడా భలే ఉంటుంది చూడండి మీరు. భారీ గణేష్ విగ్రహాలు చూడడానికి బాగుంటాయి, కానీ ఇవి కాస్త డిఫరెంట్గా కనిపిస్తాయి. నాకైతే ఇక్కడ గణేష్ విగ్రహాలు చాలా బాగా నచ్చాయి. పైగా ఇక్కడైతే కొన్ని విగ్రహాలు చూడండి చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది మనకు రామసేతు టైప్లో వెనకాల వానరులు హనుమంతుడు ఉన్నాడు కదా, వెనకాల రాళ్ళు పట్టుకొని సీతామాత కోసం రాముడు అంతా కలిసి లంకకు వెళ్ళేటప్పుడు రామసేతు నిర్మిస్తారు కదా, ఆ టైప్లో అయితే దాన్ని డెకరేట్ చేయబడింది. అలాగే ఇక్కడ మహంకాళి అమ్మవారి టైప్లో కూడా గణేష్ విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా అలాగే మీరు ఈ స్టోర్లో చూసుకున్నట్లయితే చిన్న గణేష్ విగ్రహాలైనా వీటి పంచ అబ్జర్వ్ చేయండి. మామూలు ఒక పంచ తీసుకొచ్చి దాన్ని డెకరేట్ చేయడం జరిగింది. కానీ కొన్ని స్టోర్స్లో ఏం చేస్తారంటే వాళ్ళు గణేష్ విగ్రహాన్ని రెడీ చేసేప్పుడు ఒక డిజైన్లో ఏర్పాటు చేసి ఆ పెయింట్ అయితే వేసేస్తారు పంచలాగా. కానీ ఇక్కడ అలా కాదు. ఇంకా ఇక్కడ చూడండి, చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ గణేష్ విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ ఈ చిన్న గణేష్ విగ్రహాలు చూసుకున్నట్లయితే కొన్ని గణేష్ విగ్రహాలకి పంచతో పాటు పైన కుర్తా కూడా వేశారు, షర్ట్ లాగా బాగున్నాయి. ముంబై స్టైల్లో కొన్ని అయితే గణేష్ విగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా మేము వచ్చిన టైంకి అయితే చాలా బుకింగ్స్ కూడా జరుగుతాయి. మా కళ్ళముందరే బుకింగ్ కూడా అయిపోయింది. ఇక్కడ మీరు ముందర చూసుకుంటే అన్న వాళ్ళు గణేష్ విగ్రహాన్ని బుకింగ్ చేసుకున్నారు. ఇప్పటికే చాలా లేట్ అయింది. నాకు తెలిసి చాలా ఫాస్ట్గా ఉన్నారు హైదరాబాద్లో వాళ్ళు అయితే. మా సైడ్ అయితే ఇంకా ఈ టైంలో చందాలు వసూలు చేస్తుంటారు. ఇక్కడ చూడండి, మాక్సిమం నెంబర్ ఆఫ్ గణేష్ విగ్రహాలు అయితే బుక్ అయిపోయాయి ఆల్రెడీ. ఇంకేంటంటే మనం కొన్ని గణేష్ విగ్రహాలు అయితే కనుక్కోలేము, ఎందుకంటే అది ఏ డిజైన్ అసలు ఏ అవతారం అనేసి. అందులో భాగంగానే ఇది. దీన్ని చూడంగానే నేను వెంకటేశ్వర స్వామి ఆ టైప్ అనుకున్నా, కానీ మా వాడు కాదన్నాడు. ఇంకో రకంగా చూస్తే విష్ణువులాగా ఉంది, కానీ ఏదో అర్థం కావట్లే. మీకు ఒకవేళ తెలిసింటే కామెంట్ చేయండి. ఇంకా అలాగే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గణేష్ విగ్రహాల డిజైన్స్ భారీ గణేష్ విగ్రహాల్లో మనకు కనిపించవు, చాలా యూనిక్గా అండ్ డిఫరెంట్గా ఉంటాయి. ఈ గణేష్ విగ్రహాలు ఎలాంటి వారికి నచ్చుతాయంటే కొంతమంది ఉంటారు కదా, గణేష్ విగ్రహం చిన్నది పెట్టేసి డెకరేషన్తోనే దుమ్ము లేపుతారు. అలాంటి వాళ్ళకైతే స్టోర్ బాగా నచ్చుద్ది. మీ గ్యాంగ్లో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా నేను ఫస్ట్ చెప్పా కదా కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తా అని, ఇవే కాంటాక్ట్ నెంబర్స్ సేవ్ చేసి పెట్టుకోండి. మీకు ఒకవేళ గణేష్ విగ్రహాన్ని బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేస్తే అన్న వాళ్ళు మీకు ఇంకా డీటెయిల్స్ అయితే చెప్తారు. ఈ స్టోర్లో ఉన్న అతిపెద్ద గణేష్ విగ్రహం అయితే ఇదే. మాక్సిమం 12 లేదా 13 ఫీట్ హైట్ అయితే ఉండొచ్చు. వెనక లక్ష్మీదేవి బ్యాక్గ్రౌండ్ కూడా హైలైట్గా ఉంది. ఇంకా గణేష్ విగ్రహాలు కొన్ని చూడండి, మాక్సిమం కిరీటం ఎక్కువ ఉంటాయి, కానీ ఆడ డిఫరెంట్గా ఇలా తలపాగు చుట్టి పంచ కట్టి ఒక కండువాలా చేతిలో కూడా వేస్తారు. భలే ఉంది కదా చూడ్డానికి. ఇందాక మనం చూసాం కదా అది పెద్ద గణేష్ విగ్రహాలు, వాటికైతే ఎలాంటి ట్యాక్స్ లేవు. అంటే ఇంకా గణేష్ విగ్రహాలు బుక్ కాల. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దాని స్క్రీన్ షాట్ తీసుకొని నేను ఇందాక నెంబర్స్ కూడా చూపించా కదా, ఆ నెంబర్కి కాల్ చేసి ఫోటో పెట్టి మేము స్టోర్లో ఇలా ఈ గణేష్ విగ్రహం పర్చేస్ చేయాలనుకుని వాళ్ళకి ఫోటో సెండ్ చేసి అడగండి. వాటి యొక్క ఇంకా డీటెయిల్స్ అయితే మీకు చెప్తారు. పైగా ఇంట్రెస్ట్ ఉంటేనే అడగండి, ఊరికే కాల్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఫెస్టివల్ టైం కదా, వాళ్ళు బిజీగా ఉంటారు. ఈ గణేష్ విగ్రహం చూడండి, సేమ్ పరమేశ్వరుడు ఎలా ఉంటాడో అలానే డిజైన్ చేశారు. నంది పైన కూర్చోబెట్టి సింహం చర్మం మొత్తం స్కిన్ కూడా కలర్ మొత్తం శివుడు ఎలా ఉంటాడో ఆ విధంగానే డిజైన్ చేశారు. పెయింట్ కూడా అలాగే వేశారు. అలాగే మీరు చూసిన స్టోర్లలో మాక్సిమం ఒక్క గణేష్ విగ్రహం అయినా ఈ కలర్ పెయింటింగ్ తో ఉంటది. చూడండి, సిల్వర్ అదే వెండి కలర్ అంటాం కదా, ఆ టైప్ లో ఉంటది. చాలా డిఫరెంట్ గా కనిపిస్తుంది గణేష్ విగ్రహం. ఇక్కడ కూడా ఇలాంటివి 3-4 అయితే ఉన్నాయి. అంటే సేమ్ అదే డిజైన్ తో కాదు, ఆ కలర్ తో, అంటే సిల్వర్ అది వెండిలాగా కలర్ ఉందని చెప్పా కదా, ఆ కలర్ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడికి వచ్చి మీరు విజిట్ చేయండి, భలే ఉంది స్టోరు. ఇంకా ఇది చూడండి ఎంత పెద్ద చెవులో గణేశుడికి. ఇంకా ఈ గణేష్ మహారాజ్ ఫేస్ కన్నా చెవులు చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకా ఈ గణేష్ విగ్రహం మనం ఫస్ట్ లో చూసాం కదా, సేమ్ అదే డిజైన్. ఇంక ఇక్కడ చూడండి బుల్లి గణేషుడు, పక్కనే ఆవు, వెనకాల నెమలి, ఇంకా స్టాక్ అయితే వచ్చింది, ఇప్పుడే అన్లోడ్ చేస్తున్నారు. గణేష్ విగ్రహాలు చూడండి, చిన్న ఇంచెస్ కాడ నుంచి ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. ఇంకా మనం ఈ వీడియోలో బుల్లి గణేష్ చూసాం కదా, మనం నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకో బుల్లి గణేషులతోనే వీడియో చేయబోతున్నాం. దానికోసం మీరు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.